Hi friends, Dasari Krishna YouTube channel సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి షెడ్డుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి ఫస్ట్ గిత్త ధర్మ, రెండో గిత్త న్యూ కేటగిరీ కొత్త గిత్త. ఫ్రెండ్స్, బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఫ్రెండ్స్, వారి షెడ్డుకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది సీనియర్ గిత్త ఫ్రెండ్స్, రామన్ గిత్త ఫ్రెండ్స్. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఫ్రెండ్స్, ఇది కొత్త న్యూ కేటగిరీ గిత్త ఫ్రెండ్స్.